Welcome to Naresh Academy UPSC, APPSC Group 1 and 2 related daily current affairs May 25, 2024 prelims practice and previous ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. Question number 1. Indian Coast Guard (ICG) సముద్రంలో చమురు చిందటాలను ఎదుర్కోవడంలో మాక్ డ్రిల్ నిర్వహించింది. వివరాలు తెలపండి. సందర్భం: సముద్రంలో చమురు చిందటాలను ఎదుర్కోవడంలో ఎదురయ్యే క్లిష్టమైన సవాళ్లను పరిష్కరించడానికి ఐసీజీ పశ్చిమ బెంగాల్లో pollution response seminar mock drill నిర్వహించింది. వివరాలు: చమురు చిందటం. చమురు చిందటం అనేది మానవ కార్యకలాపాల కారణంగా పర్యావరణంలోకి, ముఖ్యంగా సముద్ర ప్రాంతాలలోకి ద్రవ పెట్రోలియం హైడ్రోకార్బన్ను విడుదల చేయడం. ఈ పదం సాధారణంగా సముద్రపు చమురు చిందటం కోసం వర్తించబడుతుంది. ఇక్కడ చమురు సముద్రంలో లేదా తీర ప్రాంత జలాల్లోకి విడుదల చేయబడుతుంది. అయితే భూమిపై కూడా చిందులు సంభవించవచ్చు. చమురు చిందటం యొక్క ప్రభావాలు. చమురు చిందటం ప్రతిరోజు మిలియన్ల మైళ్ల తీర ప్రాంతం, నదీ వ్యవస్థలు, సరస్సులు మరియు భూసంబంధమైన ఆవాసాలను బెదిరిస్తుంది. ప్రత్యేకించి విస్తృతమైన చమురు డ్రిల్లింగ్, శుద్ధి మరియు రవాణా జరుగుతుంది. చమురు చిందటం అనేది మానవ ఆరోగ్యంపై తక్షణ ప్రతికూల ప్రభావాలను సూచిస్తుంది. ఇందులో శ్వాసకోశ మరియు పునరుత్పత్తి సమస్యలు, అలాగే కాలేయం మరియు రోగనిరోధక వ్యవస్థ దెబ్బతింటుంది. భవిష్యత్తులో చమురు సరఫరా తగ్గడానికి కారణమయ్యే చమురు చిందటం వల్ల బీచ్లు, ఉద్యానవనాలు, మత్స్య సంపద మరియు అగ్ని ప్రమాదాల సంభావ్య మూసివేత వంటి మానవుల రోజువారీ జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. చిందిన నూనె తాగునీటి సరఫరాలను కూడా కలుషితం చేస్తుంది. భారతదేశంలో చమురు చిందటాలను శుభ్రపరిచే బాధ్యత కలిగిన ఏజెన్సీ భారత తీర రక్షక దళం. చమురు చిందులకు సంబంధించిన విషయాల కోసం భారతదేశంలోని Central Coordinating Authority. Indian Coast Guard (ICG) ద్వారా ప్రకటించబడిన నేషనల్ ఆయిల్ స్పిల్ డిజాస్టర్ ఆకస్మిక ప్రణాళిక నోజ్ భారతదేశ జలాల్లో చమురు చిందటం విపత్తులకు ప్రతిస్పందించడానికి అత్యున్నత ప్రణాళిక మరియు ఇది షిప్పింగ్, ఓడరేవులు మరియు చమురు పరిశ్రమలకు వర్తిస్తుంది. 2015లో భారతదేశం బంకర్ ఆయిల్ పొల్యూషన్ డ్యామేజ్ 2001 బంకర్ convention కోసం పౌర బాధ్యతపై అంతర్జాతీయ కన్వెన్షన్ను ఆమోదించింది. ఇది చమురు చిందటం వల్ల కలిగే నష్టానికి తగిన సత్వర మరియు సమర్థవంతమైన పరిహారాన్ని నిర్ధారిస్తుంది. Question number 2. ఫిలిప్పీన్స్లోని మనీలాకు భారత నౌకాదళ నౌకలు సందర్శన వివరాలు తెలపండి.
సందర్భం: భారత నౌకాదళ నౌకలు ఢిల్లీ శక్తి మరియు కిల్తాన్ దక్షిణ చైనా సముద్రానికి భారత నౌకాదళ తూర్పు నౌకాదళం యొక్క కార్యాచరణ విస్తరణలో భాగంగా ఫిలిప్పీన్స్లోని మనీలాను సందర్శించాయి. వివరాలు: ఈ పర్యటన ఫిలిప్పీన్స్తో భారతదేశానికి ఉన్న బలమైన సంబంధాలను మరియు భాగస్వామ్యాన్ని మరింత లోతుగా చేయడానికి దాని నిబద్ధతను ప్రదర్శించింది. పోర్ట్ కాల్లో భారత నౌకాదళం మరియు ఫిలిప్పీన్స్ నేవీ సిబ్బంది మధ్య subject matter expert exchange (SME), sports ఫిక్చర్లు, క్రాస్డెక్ విజిట్లు, కల్చరల్ ఎక్స్చేంజ్లు మరియు సహకార కమ్యూనిటీ అవుట్రీచ్ ప్రోగ్రాంలు ఉన్నాయి. భారతదేశం మరియు ఫిలిప్పీన్స్ మధ్య బలమైన దౌత్య మరియు రక్షణ సంబంధాలకు పోర్ట్ కాల్ నిదర్శనం. ఇది తన యాక్ట్ ఈస్ట్ మరియు సాగర్ విధానాలకు అనుగుణంగా ఈ ప్రాంతంలో శాంతి మరియు సుస్థిరత నిర్వహణకు భారతదేశం యొక్క నిబద్ధతకు నిదర్శనం. ఇన్స్ కిల్తాన్ స్వదేశీంగా నిర్మించిన యాంటీ సబ్మెరైన్ కొర్వెట్ ఇన్స్ శక్తి 57 అనేది దీపక్ క్లాస్ ఫ్లీట్ ట్యాంకర్. ఇది ఇండియన్ నేవీతో సేవలో ఉంది. Q3. భారతదేశంలోని అష్టముడి సరస్సులో మైక్రోప్లాస్టిక్ కాలుష్యం అధ్యయనం ఈ వివరాలు తెలపండి. సందర్భం: కేరళలోని కొల్లాం జిల్లాలోని రామ్సర్ చిత్తడి నేల అయిన అష్టముడి సరస్సులో మైక్రోప్లాస్టిక్ కాలుష్యం ప్రమాదకర స్థాయిలో ఉందని తాజా అధ్యయనం వెల్లడించింది. చేపలు, షెల్ఫిష్ అవక్షేపం మరియు నీటిలో మైక్రోప్లాస్టిక్స్ యొక్క విస్తృతమైన ఉనికిని పరిశోధన హైలైట్ చేస్తుంది. ఇది ముఖ్యమైన ప్రజారోగ్య సమస్యలను మరియు కొనసాగుతున్న పర్యవేక్షణ యొక్క అవసరాన్ని నొక్కి చెబుతుంది. మైక్రోప్లాస్టిక్ కాలుష్యం అధ్యయనం యొక్క పరిధి EU యొక్క ఎరాస్మస్ ప్రోగ్రాం సహనిధులతో కూడిన ఎకోమెరైన్ ప్రాజెక్ట్ నుండి మద్దతుతో కేరళ విశ్వవిద్యాలయంలోని ఆక్వాటిక్ బయాలజీ మరియు ఫిషరీస్ విభాగం ద్వారా నిర్వహించబడింది. పరిశోధనలు ఎల్సెవియర్స్ జర్నల్ ఆఫ్ కాంటామినెంట్ హైడ్రాలజీలో ప్రచురించబడింది. సరస్సు యొక్క పర్యావరణ వ్యవస్థలో మైక్రోప్లాస్టిక్లు ప్రబలంగా ఉన్నాయని అధ్యయనం కనుగొంది. చేప మైక్రోప్లాస్టిక్స్ యొక్క 19.6% కూర్పు, షెల్ఫిష్ మైక్రోప్లాస్టిక్స్ యొక్క 40.9% కూర్పు, అవక్షేపం మరియు నీరు ఆ మైక్రోప్లాస్టిక్లు విస్తృతంగా కనుగొనబడ్డాయి. కూర్పు మరియు ప్రమాదాలు. పాలిమర్ రకాలు, చేపలు మరియు షెల్ఫిష్ గట్లోని మైక్రోప్లాస్టిక్లు ఉన్నాయి. Nylon, polyurethane, polypropylene, polyethylene, polysiloxane. భారీ లోహాలు, ప్రమాదకర లోహాల ఉనికి. మాలిబ్డినం, ఇనుము, బేరియం. పర్యావరణం నుండి శోషించబడే ఈ లోహాలు జలజీవులకు మరియు ఈ జీవులను వినియోగించే మానవులకు గణనీయమైన నష్టాలను కలిగిస్తాయి.
పర్యావరణం మరియు ప్రజారోగ్యం ప్రభావం. పర్యావరణ ముప్పు: కాలుష్యం సరస్సు యొక్క బయోటాను బెదిరిస్తుంది. ఇది పర్యావరణ సమతుల్యతను కాపాడుకోవడంలో కీలకం. మానవ ఆరోగ్య ఆందోళనలు: కలుషితమైన చేపలు మరియు షెల్ఫిష్లను తీసుకోవడం వల్ల మైక్రోప్లాస్టిక్లు మరియు భారీ లోహాలు పేరుకుపోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. సమస్యలు: కాలుష్య మూలం: నీటి పర్యావరణ వ్యవస్థల్లో మైక్రోప్లాస్టిక్ కాలుష్యానికి దారితీసే పెరిగిన ప్లాస్టిక్ వ్యర్థాలు. ప్రాముఖ్యత: రామ్సర్ హోదా: 2002 నుండి రామ్సర్ ప్రదేశంగా అష్టముడి సరస్సు యొక్క స్థితి జలసంబంధ విధులు మరియు జీవవైవిధ్యానికి దాని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. Question number 4. Advertising Standards Council of India గురించి తెలపండి. ఇటీవల Advertising Standards Council of India (ASI) సెలబ్రిటీలను కలిగి ఉన్న 101 ప్రకటనలపై యాడ్స్ ఫిర్యాదులను ప్రాసెస్ చేసింది. అసి మొత్తం 104 మంది ప్రముఖులను తప్పుదారి పట్టించే ప్రకటనలను గుర్తించింది. ఈ 101 ప్రకటనలలో కనిపించే సెలబ్రిటీలు అసి నిర్వచించిన విధంగా ప్రముఖ మార్గదర్శకాలను ఉల్లంఘించినట్లు కనుగొనబడింది. ఈ సెలబ్రిటీలు తగిన శ్రద్ధతో ఎలాంటి ఆధారాలు అందించలేకపోయారు. వినియోగదారుల రక్షణ చట్టం 2019 ప్రకారం ప్రకటనలను పబ్లిక్గా చేయడానికి ముందు తగిన శ్రద్ధ అవసరం. Advertising Standards Council of India గురించి. ఇది భారతదేశంలోని ప్రకటనల పరిశ్రమ యొక్క స్వచ్ఛంద స్వీయ నియంత్రణ సంస్థ. ఇది 1985లో స్థాపించబడింది మరియు కంపెనీ చట్టంలోని సెక్షన్ 25 ప్రకారం లాభాపేక్ష లేని కంపెనీగా నమోదు చేయబడింది. ఇది భారతదేశంలోని మార్కెటింగ్, సృజనాత్మక, మీడియా మరియు అనుబంధ సంస్థల నుండి సభ్యులను కలిగి ఉంటుంది. ఇది వినియోగదారుల ప్రయోజనాల పరిరక్షణకు భరోసా, ప్రకటనలలో స్వీయ నియంత్రణ కారణానికి కట్టుబడి ఉంది. అసి కోడ్ యొక్క ఉద్దేశ్యం ప్రకటనల కంటెంట్ను నియంత్రించడానికి, కొంతమంది వ్యక్తులు ఏ కారణం చేతనైనా అభ్యంతరకరమైనదిగా భావించే ఉత్పత్తుల అమ్మకానికి ఆటంకం కలిగించకూడదు. విధులు: ప్రకటనలు దాని స్వీయ నియంత్రణ కోడ్కు అనుగుణంగా ఉండేలా చూసుకోవడానికి ఇది ప్రయత్నిస్తుంది. దీనికి ప్రకటనలు చట్టబద్ధంగా, మర్యాదగా, నిజాయితీగా ఉండాలి మరియు పోటీలో న్యాయాన్ని గమనించేటప్పుడు ప్రమాదకరమైనవి లేదా హానికరమైనవి కావు. ఇది ప్రింట్, టీవీ, రేడియో, హోర్డింగ్లు, ఎస్ఎంఎస్, ఇమెయిల్లు, ఇంటర్నెట్ వెబ్సైట్, ఉత్పత్తి ప్యాకేజింగ్, బ్రోచర్లు, ప్రమోషనల్ మెటీరియల్ మరియు పాయింట్ ఆఫ్ సేల్ మెటీరియల్ మొదలైన అన్ని మీడియాల్లోని ఫిర్యాదులను పరిశీలిస్తుంది.
ఇది International Council on Ad Self Regulation ICAS executive కమిటీలో ఒక భాగం. Q5. నియాండర్తల్ గురించి తెలపండి. 50,000 సంవత్సరాల క్రితం జీవించిన నియాండర్తల్లు నేటికీ ఆధునిక మానవులను ప్రభావితం చేసే 3 వైరస్లతో సంక్రమించాయని పరిశోధకులు ఇటీవల కనుగొన్నారు. రష్యాలోని ఆల్టై పర్వతాలలో ఉన్న చాగిర్స్కాయ గుహలో మొదట కనుగొనబడిన ఇద్దరు మగ నియాండర్తల్ల అస్థిపంజరాల నుండి తీసిన DNA శ్రేణుల ద్వారా శాస్త్రవేత్తలు పురాతన వైరస్లను కనుగొన్నారు. ఆధునిక మానవులలో అడెనోవైరస్లు జలుబు మరియు ఫ్లూ వంటి లక్షణాలు, గొంతు నొప్పి మరియు పింక్ కన్నుతో సహా అనేక రకాల లక్షణాలను కలిగిస్తాయి. లైంగికంగా సంక్రమించే పాపిల్లోమావైరస్లతో సంక్రమణం జననేంద్రియ మొటిమలు మరియు కొన్ని రకాల క్యాన్సర్లకు దారితీస్తుంది. అయితే వివిధ హెర్పెస్ వైరస్లు జలుబు పుండ్లు, చికెన్ పాక్స్ లేదా మోనో ని ప్రేరేపిస్తాయి. నియాండర్తళ్లలో కనిపించే హెర్పెస్ వైరస్ జలుబు పుండ్లు కలిగించే వైరస్లా కనిపిస్తుంది. నియాండర్తల్ గురించి వారు ఒకప్పుడు ఐరోపా అంతటా కనుగొనబడిన ఆధునిక మానవులకు అంతరించిపోయిన బంధువు, మధ్య మరియు నైరుతి ఆసియా వరకు విస్తరించి ఉన్నారు. జాతులు హోమో నియాండర్తలెన్సిస్ అంతరించిపోయిన మన దగ్గరి మానవ బంధువు వారు. నియాండర్తల్ మరియు ఆధునిక మానవ వంశాలు కనీసం 500,000 సంవత్సరాల క్రితం విడిపోయాయని శిలాజాలు మరియు DNA రెండింటి నుండి ప్రస్తుత ఆధారాలు సూచిస్తున్నాయి. నియాండర్తల్ల యొక్క చివరి జనాభా దాదాపు 40,000 సంవత్సరాల క్రితం, అనేక వేల సంవత్సరాల క్రితం లేదా ఆధునిక మానవుల తరంగం ఐరోపాలోకి లోతుగా వలస వచ్చిన తర్వాత చనిపోయిందని భావిస్తున్నారు. అవి చాలా కాలంగా అంతరించిపోయినప్పటికీ వాటి జన్యువులు ఇప్పటికీ ఆధునిక మానవలో ఉన్నాయి. లక్షణాలు. వారి పుర్రెల యొక్క కొన్ని నిర్వచించే లక్షణాలు ముఖం యొక్క పెద్ద మధ్య భాగం, కోణాల చెంప ఎముకలు మరియు చల్లని పొడిగాలిని తేమగా మరియు వేడెక్కడానికి భారీ ముక్కును కలిగి ఉంటాయి. వారి శరీరాలు ఆధునిక మానవుల కంటే పొట్టిగా మరియు బలిష్టంగా ఉన్నాయి, చల్లని వాతావరణంలో జీవించడానికి మరొక అనుసరణ. Q6. ప్రీక్లాంప్సియా అంటే ఏమిటి? ప్రపంచ ప్రీక్లాంప్సియా దినోత్సవం ఏటా మే 22న జరుపుకుంటారు. ఇది ప్రాణాంతకమైన గర్భధారణ సమస్య అయిన ప్రీక్లాంప్సియా గురించి కీలకమైన అవగాహనను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రీక్లాంప్సియా గురించి ఇది గర్భం దాల్చిన 20వ వారం తర్వాత లేదా ప్రసవించిన తర్వాత ప్రసవానంతర ప్రీక్లాంప్సియా అని పిలుస్తారు, సంభవించే తీవ్రమైన పరిస్థితి. ప్రీక్లాంప్సియా ఉన్న చాలామంది వ్యక్తులు ప్రమాదకరమైన అధిక రక్తపోటును కలిగి ఉంటారు మరియు వారి మూత్రపిండాలు లేదా కాలేయంలో సమస్యలను కలిగి ఉండవచ్చు.
అధిక రక్తపోటు, హైపర్టెన్షన్ అని కూడా పిలుస్తారు, గుండెను ఒత్తిడికి గురి చేస్తుంది మరియు గర్భధారణ సమయంలో సమస్యలను కలిగిస్తుంది. ప్రీక్లాంప్సియాకు కారణమేమిటి? ఇది ప్లాసెంటా గర్భధారణ సమయంలో గర్భాశయంలో అభివృద్ధి చెందే అవయవం మరియు పిండానికి ఆక్సిజన్ మరియు పోషకాలను అందించడానికి బాధ్యత వహిస్తుంది, యొక్క ఆరోగ్యంతో సమస్య నుండి వచ్చినట్లు నమ్ముతారు. లక్షణాలు. ప్రీక్లాంప్సియాతో బాధపడుతున్న చాలా మందికి ఎటువంటి లక్షణాలు లేవు. అలా చేసేవారికి ప్రీఎక్లాంప్సియా యొక్క మొదటి సంకేతాలలో కొన్ని అధిక రక్తపోటు, మూత్రంలో ప్రోటీన్ మరియు నీటిని నిలుపుకోవడం. ఇది బరువు పెరగడం మరియు వాపుకు కారణమవుతుంది. ప్రీఎక్లాంప్సియా యొక్క ఇతర సంకేతాలు తలనొప్పి, అస్పష్టమైన దృష్టి లేదా కాంతి సున్నితత్వం, మీ దృష్టిలో డార్క్ స్పాట్స్ కనిపించడం, కుడివైపు కడుపు నొప్పి, మీ చేతులు మరియు ముఖంలో వాపు, ఎడెమా మరియు శ్వాస ఆడకపోవడం. ప్రీక్లాంప్సియా ఉన్న చాలామందికి ఆరోగ్యకరమైన పిల్లలు ఉండగా ఈ పరిస్థితి తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. ఇది శరీరంలోని ఇతర అవయవాలను కూడా ప్రభావితం చేస్తుంది మరియు తల్లి మరియు ఆమె అభివృద్ధి చెందుతున్న పిండం రెండింటికీ ప్రమాదకరంగా ఉంటుంది. ఇది ముందస్తు ప్రసవానికి మరియు మరణానికి కూడా కారణమవుతుంది. చికిత్స. ప్రీఎక్లాంప్సియాకు ప్రసవం మాత్రమే నివారణ. డెలివరీ తర్వాత కూడా ప్రీక్లాంప్సియా లక్షణాలు 6 వారాలు లేదా అంతకంటే ఎక్కువ కాలం ఉండవచ్చు. చికిత్స అవసరమైతే గర్భం ఎంత దూరంలో ఉందో దానిపై ఆధారపడి ఉంటుంది మరియు ప్రేరేపిత ప్రసవం లేదా సిజేరియన్ విభాగం సిసెక్షన్ కూడా ఉండవచ్చు. Q7. ఫెర్రోప్టోసిస్ అంటే ఏమిటి? కోవిడ్ ఊపిరితిత్తుల వ్యాధికి కారణమయ్యే ప్రధాన సెల్ డెత్ మెకానిజం ఫెర్రోప్టోసిస్ అని పరిశోధకుల కొత్త అధ్యయనం కనుగొంది. ఫెర్రోప్టోసిస్ గురించి: ఇది కణత్వచాలపై లిపిడ్ పెరాక్సైడ్ల విషపూరిత నిర్మాణం వల్ల సంభవించే నియంత్రిత కణ మరణం యొక్క ఒక రూపం. ఇది అపోప్టోసిస్ వంటి ఇతర రకాల కణ మరణాల నుండి భిన్నంగా ఉంటుంది. ఈ రకమైన కణాల మరణానికి ఇనుము అవసరం, అందుకే దీనికి ఫెరోప్టోసిస్ అనే పేరు వచ్చింది. అది ఎలా జరుగుతుంది? సాధారణ జీవక్రియ కార్యకలాపాల ద్వారా ఉత్పన్నమయ్యే లిపిడ్ పెరాక్సైడ్లు కణత్వచాలకు ఆక్సీకరణ నష్టం కలిగిస్తాయి. ఫెర్రోప్టోసిస్ కణాంతర గ్లూటాథియోన్ GSH లో తగ్గుదల మరియు గ్లూటాథియోన్ పెరాక్సిడేస్ యొక్క తగ్గిన చర్య ద్వారా వర్గీకరించబడుతుంది. తద్వారా లిపిడ్ పెరాక్సైడ్లు ఆక్సీకరణం చెందవు. ఇది ఇనుము నుండి లిపిడ్ పెరాక్సిడేషన్ పెరుగుదలకు దారితీస్తుంది.
కణాల మనుగడను నిర్వహించడానికి మా కణాలు శక్తివంతమైన రక్షణ విధానాలను కలిగి ఉంటాయి. అయినప్పటికీ మన రక్షణ యంత్రాంగాలు లోపభూయిష్టంగా మారినప్పుడు తనిఖీ చేయని లిపిడ్ పెరాక్సైడ్లు విష స్థాయిలకు చేరతాయి, పొర సమగ్రతను దెబ్బతీస్తాయి మరియు ఫెర్రోప్టోసిస్ ద్వారా కణాలను చంపుతాయి. అనేక అధ్యయనాలు ఫెర్రోప్టోసిస్ను ఇస్కీమియా రిపెర్ఫ్యూజన్ మరియు కిడ్నీ గాయాలు, నాడీ వ్యవస్థ వ్యాధులు, క్యాన్సర్ మరియు రక్త వ్యాధులతో సహా అనేక వ్యాధులతో అనుసంధానించాయి. అపోప్టోసిస్ అంటే ఏమిటి? అపోప్టోసిస్ అనేది బహుళ సెల్యులార్ జీవులలో సంభవించే ప్రోగ్రామ్ చేయబడిన సెల్ డెత్ ప్రక్రియ. ఇది కణజాలాలలో కణ జనాభాను నిర్వహించడానికి హోమియోస్టాటిక్ మెకానిజం వలె అభివృద్ధి మరియు వృద్ధాప్యం సమయంలో సాధారణంగా జరిగే అత్యంత నియంత్రిత మరియు నియంత్రిత ప్రక్రియ. ఉదాహరణకు, అభివృద్ధి చెందుతున్న మానవ పిండంలో వేళ్లు మరియు కాలివేళ్లు వేరుచేయడం జరుగుతుంది, ఎందుకంటే అంకెల మధ్య కణాలు అపోప్టోసిస్కు గురవుతాయి. Q8. అస్పా క్షిపణి అంటే ఏమిటి? న్యూక్లియర్ వార్హెడ్ను మోసుకెళ్లగల సామర్థ్యం ఉన్న నవీకరించబడిన అస్ంపా సూపర్సోనిక్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించడం ద్వారా ఫ్రాన్స్ తన రక్షణ సామర్థ్యాలలో ఒక ముఖ్యమైన మైలురాయిని గుర్తించింది. అస్ంపా క్షిపణి గురించి. Air sol medium range ASMP SMPA అనేది అణు పేలోడ్ను మోసుకెళ్లే గాలిలో ప్రయోగించబడిన భూదాడి సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి. ఇది ఫ్రాన్స్ యొక్క అణు నిరోధకం యొక్క కేంద్ర భాగం. సంస్కరణలు. ఎస్ఎంపిఏ ఎస్ఎంపి యొక్క అప్గ్రేడ్ వెర్షన్ 2009లో ఫ్రెంచ్ సేవలోకి వచ్చింది. ఈ వెర్షన్ 500 కిమీ వరకు విస్తరించిన పరిధిని కలిగి ఉంది మరియు కొత్త 300 కెటీ థర్మోన్యూక్లియర్ వార్హెడ్కు మద్దతు ఇచ్చింది. అస్ంపార్ ప్రాజెక్ట్ అనేది అంస్పా యొక్క పునర్నిర్మించిన సంస్కరణ. ఇది అదనపు శ్రేణిని జోడించడానికి మరియు దాని వార్హెడ్లో మరొక పురోగతికి మద్దతు ఇవ్వడానికి ఉద్దేశించబడింది. లక్షణాలు. ఇది నిశ్చల గైడెడ్ ఎయిర్ టు సర్ఫేస్ క్షిపణి. ఇది భూభాగం మ్యాపింగ్ మరియు ముందే ప్రోగ్రామ్ చేయబడిన ఆన్బోర్డ్ కంప్యూటర్ ద్వారా దర్శకత్వం వహించబడుతుంది. మోటారు అసెంబ్లీ సాలిడ్ ప్రొపెల్లెంట్ ఇంజిన్ను కలిగి ఉంటుంది. ఇది విమానం నుండి క్షిపణిని విడుదల చేసిన తర్వాత కాల్చబడుతుంది. జ్వలన తర్వాత క్షిపణి 5 సెకన్లలో మాక్ 2.0కి వేగవంతమవుతుంది. ఆ తర్వాత రామ్జెట్ ఎగ్జాస్ట్ నాజిల్ నుండి బూస్టర్ కార్ట్రిడ్జ్ బయటకు వస్తుంది. అప్పుడు ద్రవ కిరోసిన్ శక్తితో నడిచే రామ్జెట్ మోటారు ఎత్తును బట్టి గరిష్టంగా మ్యాక్ 3.0 వేగాన్ని తీసుకుంటుంది మరియు వేగవంతం చేస్తుంది.
Question number 9. Global species action plan GSAP నైపుణ్యాల వేదిక గురించి తెలపండి. ఇటీవల జీవ వైవిధ్యంపై అమలు కన్వెన్షన్పై అనుబంధ సంస్థ యొక్క నాల్గవ సమావేశంలో జిఎస్ఎప్ నైపుణ్యాల ప్లాట్ఫారం ప్రారంభించబడింది. జిఎస్ఎప్ స్కిల్స్ ప్లాట్ఫారం గురించి. గ్లోబల్ స్పీసీస్ యాక్షన్ ప్లాన్ GSAP జాతుల పరిరక్షణ knowledge, information, learning, leverage and sharing skills platform GSAP యొక్క కంటెంట్ను ఆన్లైన్లోకి తీసుకువస్తుంది మరియు సాంకేతిక సాధనాలు మరియు వనరులను నిజ సమయంలో నవీకరించడానికి అనుమతిస్తుంది. ఇది ప్రపంచ సహకారం మరియు భాగస్వామ్యాన్ని సులభతరం చేయడం, నిర్ణయాధికారులు, జాతుల పరిరక్షణ అభ్యాసకులు మరియు అన్ని స్థాయిలలో నిపుణులను కనెక్ట్ చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇది సాంకేతిక సాధనాలు మరియు వనరులపై నిజసమయ నవీకరణలను అందిస్తుంది, ప్రాప్యత మరియు ఔచిత్యాన్ని నిర్ధారిస్తుంది. ప్రతి గ్లోబల్ బయోడైవర్సిటీ ఫ్రేమ్వర్క్ లక్ష్యం జాతుల పరిరక్షణ జోక్యాలు, చర్యలు మరియు ఉపచర్యలు, నటీనటులు మరియు సాంకేతిక సాధనాలు మరియు ఆ చర్యల కోసం వనరుల కోసం సంక్షిప్త సారాంశం మరియు హేతుబద్ధతతో కూడి ఉంటుంది. అమలు ప్రయత్నాల స్కేలింగప్ను సులభతరం చేస్తుంది. జాతుల కోసం చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వాలు మరియు అన్ని వాటాదారుల నుండి అవసరాలను తీర్చడానికి ప్లాట్ఫారం IUCN ద్వారా ముందస్తుగా నిర్వహించబడుతుంది. 2020లో IUCN మరియు వావే ప్రారంభించిన TEC 4 TURE initiative నుండి అదనపు వనరులతో GSF skills platform అభివృద్ధికి ప్రధానంగా రిపబ్లిక్ ఆఫ్ కొరియాలోని పర్యావరణ మంత్రిత్వ శాఖ మద్దతు ఇచ్చింది. గ్లోబల్ స్పీసీస్ యాక్షన్ ప్లాన్ అంటే ఏమిటి? Kunming Montreal global biodiversity framework GBF అమలుకు మద్దతు ఇవ్వడానికి మరియు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న జీవవైవిధ్య నష్టాన్ని పరిష్కరించడానికి ఇది అభివృద్ధి చేయబడింది. ఇది సమాన ప్రయోజనాలకు భరోసానిస్తూ జాతులను సంరక్షించడానికి మరియు స్థిరంగా నిర్వహించడానికి వ్యూహాత్మక జోక్యాలు మరియు చర్యలను వివరిస్తుంది. క్వెశ్చన్ నంబర్ 10. ప్రాజెక్ట్ ఉద్భవ్ గురించి తెలపండి. భారత సైన్యం దాని చొరవ ప్రాజెక్ట్ ఉద్భవ్ కింద మహాభారతం యొక్క పురాణ యుద్ధాలు మరియు గత భారతీయ రాజవంశాల యొక్క వ్యూహాత్మక ప్రకాశం భారతదేశం యొక్క గొప్ప సైనిక వారసత్వాన్ని రూపొందిస్తుంది. ప్రాజెక్ట్ ఉద్భవ్ గురించి. ఇది ఇండియన్ ఆర్మీ మరియు United Service Institution of India USI రక్షణ సేవల థింక్ ట్యాంక్ మధ్య సహకారం. ఉద్భవ్ అని పేరు పెట్టబడిన ప్రాజెక్ట్ మూలం లేదా ఆవిర్భావంగా అనువదిస్తుంది. శతాబ్దాలుగా మన దేశం యొక్క చారిత్రక గ్రంథాలలో పొందుపరిచిన లోతైన జ్ఞానాన్ని గుర్తిస్తుంది.
దాని ప్రధాన భాగంలో ప్రాజెక్ట్ ఆధునిక సైనిక పద్ధతులతో పురాతన అంతర్దృష్టులను మిళితం చేయడానికి ప్రయత్నిస్తుంది. ప్రస్తుత రోజు భద్రతా సవాళ్లను పరిష్కరించడానికి ఒక సమగ్ర విధానాన్ని రూపొందించింది. లక్ష్యం ఈ చొరవ పాత జ్ఞానం మరియు సమకాలీన సైనిక విద్య మధ్య అంతరాన్ని తగ్గించడం లక్ష్యంగా పెట్టుకుంది. భారతదేశపు ప్రాచీన విజ్ఞాన వ్యవస్థ 5000 సంవత్సరాల పురాతన నాగరికత వారసత్వంలో పాతుకుపోయింది. మేధో గ్రంథాలు మరియు మాన్యుస్క్రిప్ట్ల రిపోజిటరీని కలిగి ఉంది. మోడ్ ప్రకారం ప్రాజెక్ట్ ఉద్భవ్ ఆధునిక యుగంలో ఈ వ్యవస్థల గురించి మరియు వాటి శాశ్వత ఔచిత్యంపై లోతైన అవగాహనను సులభతరం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రాజెక్ట్ నుండి ప్రేరణ పొందింది. చాణక్యుడి అర్థశాస్త్రం వంటి సాహిత్యం వ్యూహాత్మక భాగస్వామ్యాలు, పొత్తులు మరియు దౌత్యం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. అంతర్జాతీయ సహకారం మరియు సాఫ్ట్ పవర్ ప్రొజెక్షన్ వంటి ఆధునిక సైనిక పద్ధతులకు అనుగుణంగా ఉంటుంది. రాజ్యం మరియు యుద్ధంపై చాణక్యుడి బోధనలు ప్రపంచంలోని వివిధ సంస్థలు అధ్యయనం చేస్తాయి. అదేవిధంగా తమిళ తత్వవేత్త తిరువల్లువర్ రచించిన శాస్త్రీయ తమిళ గ్రంథమైన తిరుక్కురల్ యొక్క జ్ఞానం యుద్ధంతో సహా అన్ని ప్రయత్నాలలో నైతిక ప్రవర్తనను సూచిస్తుంది. ఇది కేవలం యుద్ధం మరియు జెనీవా కన్వెన్షన్ సూత్రాల యొక్క ఆధునిక సైనిక నియమావళికి అనుగుణంగా ఉంటుంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.